ఏమండి, వెళ్లే ముందు ఒక రెండు మాటలు చెప్తాను. మీరు అనుకున్న విధంగా ఆ లెటర్ని రాయలేదండి. అంతేకాదు ఆ రోజు ఆ కిడ్నాప్కి ఎలాంటి సంబంధం లేదండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజమండి. అవసరమైతే పోలీస్ వాళ్ళను అడగండి, లేకపోతే రీసెర్చ్ వాళ్ళను ఎంక్వైరీ చేయండి, నిజమేంటో మీకే తెలుస్తుంది అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దూరంగా వెళ్ళిపోతున్నానండి అని శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే దర్శన్ రిసార్ట్కి వెళ్తాడు. శరణ్య ఫోటో చూపించి ఈ అమ్మాయి మీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ రోజు రిసార్ట్లో రైడ్ జరిగింది, ఆ రోజు ఈ అమ్మాయిని అలాంటి కేసులో అరెస్ట్ చేశారు అని రిసార్ట్ మేనేజర్ చెప్పడంతో దర్శన్ షాక్ అవుతాడు. ఆ అమ్మాయిని ఎవరో కావాలని ఇరికించారు సార్, ఆ అమ్మాయికి తెలియకుండా ఆ అమ్మాయి పేరు మీద ఈ రిసార్ట్లో ఒక రూమ్ బుక్ చేశారు, ఆ విషయాలన్నీ తర్వాత తెలిసాయి అని రిసార్ట్ మేనేజర్ చెప్తూ ఉంటాడు. మాట వినగానే దర్శన్ షాక్లో ఉంటాడు. శరణ్య గతంలో ఏమండి నమ్మండి, చెప్పింది నిజమండి, మీరు అర్థం చేసుకోండి, ఎందుకండి మీరు అర్థం చేసుకోవట్లేదు అని శరణ్య అడిగిన మాటలన్నీ కూడా దర్శన్కి గుర్తుకు వస్తూ ఉంటాయి. శరణ్యను అనవసరంగా అపార్థం చేసుకున్నాను అని దర్శన్ మనసులో అనుకుంటూ రిసార్ట్లో నుంచి బయటికి వస్తాడు. కారులో కూర్చుని ఆ రోజు శరణ్య రిసార్ట్లో కనిపించకపోవడానికి కారణం శరణ్య అరెస్ట్ అవటమేనా, తనంతట తాను వెళ్ళిపోయిందేమో అనుకున్నాను, అనవసరంగా శరణ్యను తప్పుగా అర్థం చేసుకున్నాను అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు శరణ్యను కావాలని కేసులో ఇరికించింది ఎవరై ఉంటారు? ఎస్ఐకి ఫోన్ చేస్తే విషయం ఏంటో తెలుస్తుంది అని దర్శన్ మనసులో అనుకుని వెంటనే ఎస్ఐకి ఫోన్ చేస్తాడు. ఎవరు అని చెప్పి ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటాడు. పేరు దర్శన్ సార్, ఒక ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ చేశాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పండి సార్ అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. సార్, లాస్ట్ టైం రిసార్ట్లో ప్రాస్టిట్యూషన్ కేసులో ఒక అమ్మాయిని అరెస్ట్ చేశారు, గుర్తుందా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. గుర్తుంది సార్, ఆ అమ్మాయి పేరు శరణ్య కదా అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. అవును అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఆ రోజు ఆ అమ్మాయిని ఎవరు అరెస్ట్ చేపించారు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎవరు అరెస్ట్ చేపించారో తెలియదు సార్, ఫోన్ కాల్ వచ్చింది, ఆ రూమ్ నెంబర్ చెప్పి ఆ రూమ్ నెంబర్లో ప్రాస్టిట్యూషన్ జరుగుతుందని చెప్పారు, అందుకే ఆ రూమ్ చెక్ చేసినప్పుడు ఆ అమ్మాయి దొరికింది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అలా ఫోన్ చేసింది ఎవరు సార్ అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఎవరో తెలియదు సార్, కానీ ఎవరో ఆడవయసే అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్తూ ఉంటారు. Thank you sir అని దర్శన్ ఫోన్ కట్ చేస్తాడు. సరే, నేను కావాలని ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేయించాల్సిన అవసరం ఎవరికుంది? సమీరక? సమీర ఎందుకు అలా చేసుంటుంది? నమ్మబుద్ధి కావట్లేదు అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. శరణ్య విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను, ఎంతో కష్టపెట్టాను అని చెప్పి దర్శన్ ఆలోచిస్తూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. సమీర శరణ్యను చూస్తూ ఉంటుంది. అప్పుడే స్వీట్గా ఒక ఆటో వెళ్ళి శరణ్యను గుద్దేస్తుంది. ఇక దాంతో శరణ్య ఆటో పైకెక్కి మరీ పైనుంచి కిందకి దొర్లుకుంటూ పడిపోతుంది. ఇక దాంతో శరణ్య తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అందరూ కూడా శరణ్య చుట్టూ గుమ్ము కూడతారు. ఇక ఆటో డ్రైవర్ సమీర దగ్గరకు వెళ్తాడు. ఆటో బాగా డ్రైవ్ చేశావు, బాగా డ్రైవ్ చేసినందుకు డబ్బు తీసుకో అని సమీర డ్రైవర్కి ఒక డబ్బులు కట్ట ఇస్తుంది. ఇక చుట్టుపక్కల జనాలు కూడి శరణ్యను లేపటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అప్పటికే శరణ్య స్పృహ కోల్పోతుంది. ఆనందభైరవి, నీ కొడుకు కోడల జీవితాల్లోకి రాకుండా అడ్డుకుంటా అన్నావు, నీ కొడుకు కోడల జీవితాన్ని నిలబెడతా అన్నావు. రక్తపు మడుగులో ఉన్న శరణ్య కాసేపట్లో చచ్చిపోతుంది. నీ కొడుకు కోడల్ని ఎలా కలుపుతావు ఆనందభైరవి అని చెప్పి సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ అటుగా వెళ్తూ ఉంటాడు. ఇదేంటి ఇంతమంది జనాలు ఉన్నారు అని కారు దిగుతాడు. ఇక ఆ జనాల్లో నుంచి శరణ్య దర్శన్కి కనిపిస్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య అని చెప్పి పరిగెత్తుకుంటూ శరణ్య దగ్గరికి వెళ్తాడు. శరణ్య కళ్ళు తెరువు శరణ్య, నీకేం కాదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అంబులెన్స్కి ఫోన్ చేశాం, వస్తుందంట సార్ అని చెప్పి అక్కడున్న జనాలు చెప్తూ ఉంటారు. అవసరం లేదు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్యను తన రెండు చేతులతో ఎత్తుకుని కారులో పడుకోబెడతాడు. ఇక కార్ డ్రైవింగ్ చేసుకుంటూ శరణ్య నీకేం కాదు శరణ్య, కళ్ళు తెరువు శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. శరణ్య స్పృహ కోల్పోయి రక్తపు మడుగులో ఉండటంతో దర్శన్ టెన్షన్తో ఆనందభైరవికి ఫోన్ చేసి అమ్మ శరణ్యకు యాక్సిడెంట్ అయింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. శరణ్యకు యాక్సిడెంట్ అవ్వటం ఏంటి నాన్న అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అవునమ్మ, శరణ్యను హాస్పిటల్కి తీసుకెళ్తున్నానని దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్యకు ఏమీ కాకూడదు, ఇప్పుడే వస్తున్నాను అని ఆనందభైరవి దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్యను హాస్పిటల్కు తీసుకెళ్ళి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. డాక్టర్ బయటకు వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. యాక్సిడెంట్ అయింది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే మీరు ఇక్కడే ఉండండి, ట్రీట్మెంట్ చేస్తాను. అవును మీరు ఆవిడకి ఏమవుతారు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయి బాగా తెలుసు అని దర్శన్ ఆలోచించి చెప్తూ ఉంటాడు. సరే మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని డాక్టర్ శరణ్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే దర్శన్ రూమ్ బయట ఉండి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆనందభైరవి హాస్పిటల్కు వస్తుంది. దర్శన్ శరణ్యకు యాక్సిడెంట్ అవ్వటం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు శరణ్య బయటికి వెళ్లాల్సిన అవసరం ఏముంది నాన్న అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య బయటికి వెళ్ళటానికి కారణం అమ్మ అని దర్శన్ జరిగిందంతా కూడా ఆనందభైరవికి చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఆనందభైరవి అమాయకురాలైన ఆడపిల్లను ఎందుకు నాన్న ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సరే నేను ఎవరో కావాలని తప్పుదోవ పట్టించారమ్మా కూడా మూర్ఖంగా ఆలోచించాను. శరణ్య విషయంలో చాలా పెద్ద తప్పు చేశానమ్మా. శరణ్యను చాలా ఇబ్బంది పెట్టాను, బాధ పెట్టాను. ఇప్పుడే శరణ్య ఏ తప్పు చేయలేదని అర్థమైందమ్మా. శరణ్య అనుకున్నంత చెడ్డది కాదని అర్థమైంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. దర్శన్లో శరణ్యపై మార్పు కనిపిస్తుంది. మార్పు వస్తే చాలు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండటానికి అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక అప్పుడే శరణ్యకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్, శరణ్యకు ఎలా ఉంది అని దర్శన్ పరిగెత్తుకుంటూ వెళ్ళి అడుగుతూ ఉంటాడు. భార్య బాగానే ఉంది, ట్రీట్మెంట్ చేశాము, కాకపోతే లోపల ఏమైనా ఇంజూరీ అయిందేమోనని డౌట్గా ఉంది, అందుకే అబ్జర్వేషన్లో పెట్టామని డాక్టర్ చెప్తూ ఉంటారు. శరణ్యకు ఏం కాకూడదు డాక్టర్ అని దర్శన్ బ్రతిమలాడుతూ ఉంటే వైఫ్కి ఏం కాదండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య కోసం తాపత్రయపడుతూ ఉంటే ఆనందభైరవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దర్శన్ ఫోన్ని కట్ చేస్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి అలానే దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ దర్శన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి దర్శన్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తున్నాడని చెప్పి సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ ఫోన్ కట్ చేస్తూ ఉంటే సమీర అలా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్కి కోపం వచ్చి ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పి ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తాడు. సమీర ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏంటి దర్శన్ ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి సమీర అడుగుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తున్నానంటే ఏదో పనిలో ఉన్నట్టే కదా అని చెప్పి దర్శన్ అంటాడు. ఏంటి ఆ పని అని సమీర అడుగుతూ ఉంటుంది. శరణ్య హాస్పిటల్లో ఉంది, శరణ్యకు యాక్సిడెంట్ జరిగింది, శరణ్యకు ట్రీట్మెంట్ చేస్తున్నారు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. వాట్, ఆ శరణ్య ఇంకా కాటికి పోలేదా? శరణ్యకి దగ్గరుండి నువ్వు ట్రీట్మెంట్ జరిపిస్తున్నావు దర్శన్ అని సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ముందు అర్జెంటుగా ఫోన్ కట్ చేయి సమీర, అర్జెంట్ వర్క్లో ఉన్నాను అని చెప్పి దర్శన్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక సమీర దర్శన్ శరణ్య కోసం ఇంతలా టెన్షన్ పడుతున్నాడేంటి, ఆ శరణ్య కోసం ఫోన్ లిఫ్ట్ చేయకుండా పైన చిరాకు పడుతున్నాడేంటి అని సమీర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఆనంద భైరవి వింటూ ఉంటుంది. ఇదేంటి సమీర ఇంకా దర్శన్కి ఫోన్ చేస్తుంది, అయినా దర్శన్ మనసులో శరణ్య పట్ల ప్రేమ మొదలైంది, ఇక ఎవరు కూడా వాళ్ళను వేరు చేయలేరు అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య కోసం దర్శన్ గుడికి వెళ్తాడు. శరణ్య పేరు మీద అర్చన చేయండి అని పంతులు గారికి చెప్తూ ఉంటారు. ఇక పంతులు గారు అర్చన చేస్తూ ఉంటారు. శరణ్య విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను స్వామి, ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు అన్న భావంతోనే పెరిగాను, అలాంటి ఉద్దేశంతో ఇన్ని రోజులు బ్రతికాను, కానీ శరణ్య విషయంలో మాత్రం చాలా పెద్ద పొరపాటు చేశాను. శరణ్యకు ఎలాంటి ప్రమాదం జరగకుండా కోలుకునేలా నువ్వే చూడు స్వామి అని దర్శన్ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక దర్శన్ కుంకుమ తీసుకుని హాస్పిటల్కి వస్తాడు. ఆనందభైరవి దర్శన్ చూసి, నానా దర్శన్ గుడికి వెళ్ళావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి మీ భార్య అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఒకసారి వెళ్ళి శరణ్యని చూడొచ్చా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఓ చూడొచ్చు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ చాలా సంతోషంగా శరణ్య రూమ్లోకి వెళ్తాడు. శరణ్య నుదుటిపై గుడి నుంచి తీసుకొచ్చిన కుంకుమను దర్శన్ పెడుతూ ఉంటే ఆనందభైరవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య నుదుటిపై బొట్టు పెడుతూ ఉంటే శరణ్య స్పృహలోకి వస్తుంది. ఏమండి క్షమించండి, మిమ్మల్ని ఇప్పుడు కూడా ఇబ్బంది పెట్టాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. శరణ్య నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటి, నీకు క్షమాపణ చెప్పాలి, తిట్టడం వల్లే కదా నువ్వు ఇంట్లో నుంచి బయటికి వచ్చింది, రోజు పరిస్థితిలో ఉన్నావంటే దానికి కారణం శరణ్య, క్షమించు అని దర్శన్ చెప్తూ ఉంటాడు.
విషయంలో చాలా పొరపాట్లు చేశాను, క్షమించు శరణ్య. నువ్వు ఏ తప్పు చేయలేదని నువ్వు చెప్తే గానీ రిసార్ట్కి వెళ్ళి తెలుసుకోగలిగాను. ఆ రోజు రిసార్ట్లో కూడా నేను రూమ్లో నుంచి బయటికి గెంటేయడానికి కారణం నేను ఎలాగైనా సరే దూరం చేసుకోవాలని, అంతే తప్ప ఇద్దరి మధ్య ఎలాంటి తప్పు జరగలేదు శరణ్య, పవిత్రంగా ఉన్నాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు పవిత్రంగా ఉంటారని తెలుసండి, మీరు చాలా గొప్పవాళ్ళు, మీ గుణం గొప్పది, మీ మనసు చాలా మంచిది. ఎంత అంటే మీరు ఎన్ని మాటలు అన్నా కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళలేనంత అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి ప్రేమను చూసి ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.